అధర్మాన్ని చూస్తూ కూర్చున్నవాడికే ఇదవుతుంది బాగా, ఓకేనా? క్వశ్చన్ చేయగలిగి క్వశ్చన్ చేయకుండా ఉన్నవాడే ఇదైపోతాడు. మా నాన్న తీసుకుంటున్నాడు ఏమైందని చెప్పి ఇప్పుడు పొద్దున్న పెద్దవాడు ఇటు తీసుకుంటాడు, వాడి వల్ల నలుగురు చేస్తారు. మనం మారాలి ఫస్ట్, ఓకేనా? ఓకేనా? రాజకీయ నాయకుల్ని అన్నీ అంటాం కాదు అని చెప్పి చూపించండి భయ్యా.
Bro, Bharateeyudu part 1 28 years back వచ్చింది, అప్పుడు పబ్లిక్ ఆదరించారు.
అది
ఈ జనరేషన్కి ఎక్కుతుంది అంటారా?
జనరేషన్ చెప్పట్లా, అందరూ కరప్షన్ మైండెడ్తో నిలిపే ఉన్నారు, వాళ్ళకిలాగా నిండిపోయి ఉన్నారు. మేముంది మాకేముంది అనుకుంటున్నారు. ఇప్పుడు మా నాన్న నాకు ఓటుకి 500 కావాలి, 2000 కావాలి, తీసుకున్నాడు ఆడు తీసుకుంటున్నాడుగా అనుకుంటున్నారు. అదే ఇక్కడ క్వశ్చన్ ఎలా ఇంకా ఆ డైరెక్టర్కి కూడా అర్థం కాల, ఎందుకంటే లాస్ట్లో పబ్లికే చేంజ్ అయిపోతారు.
శంకర్ మార్క్ కనిపిస్తుందా సినిమాలో?
శంకర్ మార్క్ ప్రతి సీన్కి కనిపిస్తాడు నీకు, అందరూ విజయమాల్య కనిపిస్తాడు, గాలి జనార్దన్ రెడ్డి కనిపిస్తాడు, ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్ కనిపిస్తాడు, ప్రతి ఒక్క పొలిటీషియన్ కనిపిస్తాడు.
గేమ్ చేంజర్ పైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చా?
గేమ్ చేంజర్ గురించి నాకు తెలీదు, ఇది చూసా కాబట్టి సూపర్, ఓకేనా?
రైట్, thank you.
ఈ రోజున ఏది లేక ఆ బెట్టింగ్ యాప్ నోటి పట్టుకుని యువ సామ్రాట్ ఎవడాడు గొట్టంగాడు ఏ రోజు ఎవడికి రూపాయి సాయం చేసింది లేదు. అలాంటి వాడు వచ్చి బురద చల్లి ఆడు డబ్బులు తెంగుతాడు. అరే డబ్బులు తెంగితే ఏంది, ఎవడు చేయట్లేదు. అరే రజనీ యాడ్లు, ఆ యాడ్లు, ఈ యాడ్లు, సిగరెట్ల యాడ్లు ఇవన్నీ వేస్తున్నారు. అవి తింటే పాడవట్లేదా? అవి తింటే సావట్లేదా? మంచి చేసేవాడిని మంచి చేయనివ్వరు ఈ సమాజం. అందుకే చెడే చేయాలి, చెడు చేసినోడే బాగుంటాడు. అందుకే ఈ సినిమా అటర్ ఫ్లాప్.
అంటే చెడు చేసి.